అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మొదటి సిలిండర్ను పంపిణీ చేసింది. ఇక ఈ మొదటి సిలిండర్లో చాలా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఇక ఏపీ ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే దీపం పథకం కింద, దీపం పథకం 1 కింద 97 లక్షల మందికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా మేము అందించామని చెప్తూ ఉంది. మరి ఈ 97 లక్షల మందికి కూడా గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసినా కూడా అంటే డబ్బులు కట్టి సిలిండర్ అయితే ఇచ్చారు. మరి డబ్బులు సబ్సిడీ రూపంలో అకౌంట్లో పడుతుంది, తర్వాత మీరు తీసుకోవాలని చెప్పారు. మరి అకౌంట్లో కొంతమందికి పడింది, కొంతమందికి పడలేదు. అసలు కొంతమందికి డబ్బులే పడకపోవడంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. అలాగే ఇప్పటి వరకు కూడా మొదటి సిలిండరే బుక్ చేసుకొని వారు, అలాగే ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు ఈ తేదీలోపు మీరు ఇలా గనక చేస్తే మీకు మొదటి సిలిండర్ ఉచితంగా ఇస్తామని ఇక్కడ ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక రెండవ సిలిండర్కు సంబంధించి బుకింగ్స్ కూడా ప్రారంభమవుతున్నాయి. అంటే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది రెండవ సిలిండర్ను కూడా. దాదాపు 4 నెలల పాటు కూడా మీకు అవకాశం ఉంటుంది. మరి ఈ రెండవ సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి, ఈ మొదటి సిలిండర్ ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేస్తే మనకి మొదటి సిలిండరు వస్తుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. ఇక తప్పకుండా మీరు వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలియడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది తెలిసి వారు కూడా లబ్ధి పొందుతారు. తప్పకుండా లైక్ చేయండి. ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటను, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. తప్పకుండా మీరు ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందుతారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆయన ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటే 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ 3 సిలిండర్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే గత ఏడాది దీపావళి కానుకగా మొదటి సిలిండర్ను పంపిణీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు రెండవ సిలిండర్ను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి మొదటి సిలిండర్కు సంబంధించి కొన్ని కీలక విషయాలు అయితే వెల్లడించిందనమాట. ఇంకా మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారని, అంటే దాదాపు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపం కనెక్షన్ల కింద గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి గ్యాస్ సిలిండర్ల పథకాన్ని భాగంగా 3 సిలిండర్లను ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకుని మొదటి సిలిండర్ దాదాపు కోటికి పైగా కనెక్షన్లు ఉన్నాయని, గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ధారించింది. అందులో మనకి ఇంకా 97 లక్షల మంది మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నారంట. మరి ఈ 97 లక్షల మందికి మొదటి సిలిండర్ ఇచ్చామని చెప్తున్నా కూడా ఈ 97 లక్షల మందిలో చాలా మందికి ఇంకా ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు. అంటే మనం ముందుగా ఈ సిలిండర్ మనకి ఎలా ఇచ్చారనేది చూస్తే మీకు అందరికీ కూడా తెలుసు, మళ్ళీ కూడా నేను చెప్తున్నాను. మరి మనం డబ్బులు ఇచ్చి సిలిండర్ తీసుకున్నాం అంటే మనం బుక్ చేసుకున్నాం ముందుగా సిలిండరు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 48 గంటల్లో సిలిండర్ డెలివరీ ఇచ్చారు. పట్టణ ప్రాంతాల్లో అయితే 24 గంటల్లో సిలిండర్ డెలివరీ ఇచ్చారు. మరి డెలివరీ మనం సిలిండర్ తీసుకునేటప్పుడు డబ్బులు ఇచ్చాం వారికి, వారు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ డబ్బులను మళ్ళీ తిరిగి మన అకౌంట్కి వేస్తుంది. ఈ మొదటి సిలిండర్లో చాలా కన్ఫ్యూజన్గా ఉండిందనమాట మనకు ప్రజలకు కూడా. ఎందుకంటే ఈ సిలిండర్కి ఎలా అప్లై చేసుకుంటే, ఎలా బుక్ చేసుకుంటే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తుందని తెలియక చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తారు. మరి ఆ పొరపాట్లన్నీ కూడా సరిదిద్దుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందండి. మొదటి సిలిండర్ మీరు ఇంకా తీసుకోకుండా ఉన్నా, అలాగే మొదటి సిలిండర్ మీకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉన్నా, మీరు ఈ నెల 31 లోపు కనుక మళ్ళీ కూడా మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడం కానీ, అలాగే ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేస్తారంటే నేరుగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ యొక్క gas book xerox, Aadhaar card xerox, phone number తీసుకెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో ఒకవేళ మీకు మొదటి సిలిండర్ డబ్బులు పడకుండా ఉంటే సబ్సిడీ డబ్బులు నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి 50 రూపాయలేమో కట్ అయ్యి మిగిలినటువంటి డబ్బులన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మరొక అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు మొదటి సిలిండర్ ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే ప్రభుత్వం తరపున బుక్ చేసుకోండి. మీకు ఒక రూపాయి కూడా మీరు కట్టకుండా మీకు గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా ఇస్తుందన్నమాట. ఈ మొదటి సిలిండర్ వారికి ఈ నెల 31 లాస్ట్ డేట్ అండి. ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, దయచేసి మరొకసారి చెప్తున్నాను గుర్తుపెట్టుకొని. లాస్ట్ డేటు 31వ తేదీ. ఈ 31వ తేదీలోపు బుక్ చేసుకోండి అని ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. డబ్బులు పడని వారు నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకుంటే మీ డబ్బులు ఎక్కడికి పోవు, మీకు సబ్సిడీ డబ్బులు వచ్చేస్తాయి. మరి రెండోదిగా చూసుకుంటే మనకు రెండవ సిలిండర్ను పంపిణీ చేస్తామని మనకి ఇక్కడ ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇక రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి మొదలు పెడతామని, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా మీరు రెండవ సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు అందరికీ కూడా 4 నెలల పాటు కూడా సమయం ఉంటుందని, ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల పాటు కూడా మీకు సమయం ఉంటుంది. ఈ 4 నెలల్లో మీరు ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి రెండో సిలిండర్ అనేది ఉచితంగా వస్తుంది. అలాగే ఈ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా పడతాయని చెప్పింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏప్రిల్ నుంచి ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఏప్రిల్లో మీరు కనుక ఈ సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ గ్యాస్ సిలిండర్ల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడొద్దు. తప్పకుండా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ఈ గ్యాస్ సిలిండర్ అనేది మీకు వస్తుందన్నమాట. మనకు మొదటి సిలిండర్లో చేసినటువంటి తప్పులను ఇక్కడ చేయొద్దు. చాలా క్లారిటీగా మీరు ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోండి. ఏప్రిల్లో బుక్ చేసుకుంటే మనకు మీకు సిలిండర్ ఫ్రీ సిలిండర్ వస్తుంది. ఈ మధ్యలో ఎప్పుడైనా తీసుకుంటే మీకు సబ్సిడీ రూపంలో 50 రూపాయలు మాత్రమే అకౌంట్లోకి వస్తాయి. అది మీకు అందరికీ కూడా తెలిసిందే, కేంద్ర ప్రభుత్వం ఈ 50 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు ఫ్రీ సిలిండర్ తీసుకోవాలంటే ఏప్రిల్ నుంచి మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రెడీగా ఉండండి, ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోవడానికి సిలిండర్ అనేది ఉచితంగా తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఎవరైనా సరే కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే దీపం పథకం కింద కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకోవచ్చని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకోవడానికి మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క గ్యాస్ కార్యాలయానికి వెళ్ళి, గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వివరాలు కనుక్కొని ఈ ఉచిత సిలిండర్కు మీరు అప్లై చేసుకోవచ్చు దీపం పథకం కింద. దీపం 2.0 కింద ఆల్రెడీ 2000 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి ఈ డబ్బులను వేయడానికి. మనకి మీరు ఆ విధంగా మీరు కొత్త గ్యాస్ కూడా తీసుకోవచ్చు. మీకు ఉచితంగా సిలిండరు మరియు స్టవ్ కూడా ఉచితంగా ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీపం 2.0 కింద 2000 కోట్లు కేటాయించినటువంటి మన ఏపీ ప్రభుత్వం మనకు ఎవరైతే ఏప్రిల్ నుంచి బుక్ చేసుకుంటారో వారికి మాత్రం సబ్సిడీ డబ్బులు వస్తాయి. మరి ఈ రెండవ సిలిండర్ నుంచి కూడా ఏం చేద్దాం అనుకుంటుందంటే ప్రభుత్వం ముందుగా గ్యాస్ కంపెనీలకు డబ్బులు అనేది చెల్లిస్తుంది. మనం డబ్బులు కట్టకుండా సిలిండర్ బుక్ చేసుకుని సిలిండర్ తీసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తామని చెప్తూ ఉందన్నమాట. ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే మొదటి సిలిండర్లో చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది సిలిండర్ బుక్ చేసుకోలేకపోయారు. అలాగే వారికి సబ్సిడీ డబ్బులు కూడా రాలేదు. ప్రభుత్వ లెక్క ప్రకారం 97 లక్షల మందికి మొదటి సిలిండర్ అందిందని చెప్తూ ఉంది. మనకి కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఏంటంటే మనకు ఈ రెండో సిలిండర్లో అటువంటి తప్పులు జరగకూడదు, ప్రతి మహిళకు కూడా లబ్ధి జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండో సిలిండరు మనము డబ్బులు బుక్ చేసుకున్న తర్వాత తిరిగి మనము సిలిండర్ తీసుకునేటప్పుడు డబ్బులు ఇవ్వాలి. మరి ఆ డబ్బులు ఇవ్వకుండా ఉచితంగా మనం సిలిండర్ తీసుకునే విధంగా అవకాశం కల్పిస్తామని మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మరి చూడాలి. అంటే ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయాల్సింది దీనిపైన. సిలిండర్లు బుకింగ్స్ మటుకు ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతాయని ఇప్పటికే చెప్పింది కాబట్టి మనకు మీరు బుక్ చేసుకోవచ్చు ఏప్రిల్ నుంచి. మరి డబ్బులు కట్టకుండా సిలిండర్ ఇస్తారా ఎవరు అనేది మనకు ప్రభుత్వం ఇంకా ధృవీకరించాల్సింది, అధికారికంగా ప్రకటన చేయాల్సింది. ఏదేమైనా కానీ మహిళల కోసం ఎన్నో పథకాలను తీసుకొస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మహిళలు బాగుంటే మనకు మేలు జరుగుతుందని, వారు ఆర్థికంగా పైకి రావచ్చనే ఉద్దేశంతో మనకి యొక్క గ్యాస్ సిలిండర్ల ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా తీసుకొచ్చామని చెప్తూ ఉన్నారు. మరి రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఎవరికైనా నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, అలాగే ఒకటో సిలిండర్ బుక్ చేసుకోకుండా ఉన్నా ఈ నెల 31 లోపు మీరు బుక్ చేసుకుని సిలిండర్ అయితే తీసుకోండి, సబ్సిడీ డబ్బులు కూడా తీసుకోండి. ఈ విధంగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది గ్యాస్ సిలిండర్ల పథకానికి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. అప్పటి వరకు మీరు మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ఆ ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.